ఏఐసీసీ అధ్యక్షురాలు షర్మిల రెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రజలను సమ్మిట్ల పేరుతో మోసం చేస్తున్నారని ఆరోపణ చేశారు. గత ప్రభుత్వం కూడా గ్లోబల్ సమ్మిట్ పేరుతో ఏపీ ప్రజల చివరిలో కాలీఫ్లవర్ పెట్టిందన్నారు. అబద్ధాల ప్రచారం చేస్తూ కాలం గడుపుతున్నారన్నారు. వైసీపీ, టీడీపీ కేంద్రానికి తొత్తులై పోలవరాన్ని, విశాఖ స్టీల్ ప్లాంట్ను నాశనం చేస్తున్నారని ఆరోపణ చేశారు. బుధవారం ఏఐసీసీ అధ్యక్షురాలు ఆంధ్రరత్న భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ విశాఖ సీఐఐ సమ్మిట్లో ఆరు వందల పదమూడు ఎంఓయూల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని అన్నారు. గతంలో కూడా ఇటువంటి సమ్మిట్ల ద్వారా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పి మోసం చేశారన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా గ్లోబల్ సమ్మిట్ పేరుతో ఏపీ ప్రజలను మోసం చేశారని, ఇప్పటి వరకు ఒక్క కంపెనీ కూడా రాష్ట్రానికి రాలేదని, ఉద్యోగాల కల్పన కూడా జరగలేదని అన్నారు.
దీంట్లో మూడు వందల నలభైకి పైగా ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ వచ్చినట్టు, పదమూడు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు వస్తున్నట్టు పెట్టగలిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మీరు కూడా సంతకం పెట్టాము కాబట్టి ఇంకా చిత్తశుద్ధితో ఇంకా మోటివేటెడ్గా పనిచేస్తారు కావచ్చు. కాబట్టి ఈ బాండ్ పేపర్ మీద చీఫ్ మినిస్టర్ గారు ఈ సమ్మిట్కు సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కమిట్మెంట్ ఇవ్వాలని, సంతకం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దగ్గర మొదలు పెడితే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల కుప్పల్లో ఇద్దరూ ముంచారు. పోలవరం నలభై ఒక్క మీటర్లకే వాటర్ స్టోరేజ్ లెవెల్ తగ్గిస్తే అదొక బ్యారేజ్గా, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది అని తెలిసి కూడా అక్కడ మోసం మొదలు పెడితే విశాఖపట్నం స్టీల్ వరకు విశాఖ స్టీల్ని అదానికి ఇవ్వడానికి ఎన్ని కుతంత్రాలు, దాన్ని ఎన్ని రకాలుగా నష్టాల పాలు చేయాలో, ఒకవేళ సెయిల్లో విలీనం చేసినా లేకపోతే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినా అది లాభాల బాట పడుతుంది కాబట్టి క్రమేణా దాన్ని కూనీ చేయటానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయటానికి ఇద్దరూ పాల్పడ్డారు. ఇలా రాజధాని విషయం అయితేనేమి, లేక Kadapa steel factory public sector unit SAIL ద్వారా పబ్లిక్ సెక్టర్ యూనిట్గా ఒక స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అన్నది మన విభజన హామీ అయితే, ఆ విషయంలో మోసం చేయడానికైనా ఏ విషయంలో అయినా ఇలా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు రాష్ట్ర ప్రజలని పదకొండు సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. అందుకే చెప్తున్నాం సార్, మాకు నమ్మకం కుదరట్లేదు, మీరు సమ్మిట్ పెట్టారు, ఇన్ని వందల ఉద్యోగాలు అన్నారు, వందల ఉద్యోగాలు, లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు, లక్షలు ఉద్యోగాలు, ఓహోహో, ఎన్ని ఎన్ని మాటలు! ఇవేవైనా నిజ నిజరూపం దాలుస్తాయా? మాకు నమ్మకం లేదు. అందుకే అడుగుతున్నాం, చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టగలరా? రోజు యాభై లక్షల నిరుద్యోగ యువత ఉండేది కాదు. ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రంలో యువతకి ఇక్కడ ఉద్యోగం లేక బయట రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఇక్కడ ఉన్న టాలెంట్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు అంటే గిగ్ జాబ్లో లేక డ్రైవర్లుగానో చిన్న రెస్టారెంట్లుగానో రెస్టారెంట్లో పనిచేసుకోవడమో ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా బయట అయితే మంచి ఉద్యోగం వస్తుంది కదా అని చూసి వలస వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇలా ముఖ్యమంత్రులు సమిట్లు పెట్టి ఇంతిన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చున్నా, ఇలా ముప్పై లక్షలు ఒకరు, ఇరవై లక్షలు ఒకరు ఉద్యోగాలు ఇచ్చున్నా మన యువతకు ఈ గతి పట్టుండేది కాదు. అందుకే చెప్తున్నాం చంద్రబాబు గారు, అయ్యా ముఖ్యమంత్రి గారు, మాకు నమ్మకం కుదరటం లేదు. మీరు సమిట్లు పెడుతున్నారు, వందల కొద్ది ఎంఓయూలు సైన్లు చేస్తున్నారు, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు, కానీ మాకు నమ్మకం కుదరటం లేదు. అందుకే చంద్రబాబు గారికి సలహా ఇస్తున్నాం, బాండ్ పేపర్. చంద్రబాబు గారు బాండ్ పేపర్ మీద మీరు సంతకం పెట్టి ఆరు వందల పదమూడు ఎంఓయూలు మేము సైన్ చేశాం, పదహారు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, పదమూడు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు తీసుకొస్తున్నామని చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంతకం పెట్టి ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోగలరా? రాష్ట్రం పది పదకొండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ముఖ్యమంత్రులుగా మోసం చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హోదా తెస్తామని.